నల్గొండ జిల్లా మిర్యాలగూడ యాద్గారిపల్లి గ్రామంలో సుమారు ఎనిమిది వందల సంవత్సరాలకు పైగా విశిష్టమైన చరిత్ర కలిగిన మహిమాన్వితం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి పర్వతవర్ధిని సమేత శ్రీ అగస్తేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి పర్వదిన వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగాయి. తెల్లవారుజాము నుండే భక్తజనం ఆలయానికి పోటెత్తారు. సుప్రభాత సేవ మొదలుకొని పంచామృతాభిషేకాలు, మహాన్యాస రుద్రాభిషేకాలు, విశేష పూజలు ఘనంగా జరిగాయి. రాత్రి శివపార్వతుల దివ్య కళ్యాణం దేదీప్యమానంగా కొనసాగింది. యాదగిరిపల్లి పరిసర ప్రాంతాల నుండి భక్తులు పెద్ద ఎత్తున ఈ మహాశివరాత్రి పర్వదిన వేడుకల్లో పాల్గొన్నారు. ఆలయ నిర్మాణ ధర్మకర్త చింతరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఆలయ కమిటీ మరియు గ్రామ పెద్దల సహకారంతో ఆయా కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించారు.
అందరూ కలిసి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. మిగతా వాళ్ళందరూ కూడా ఓం నమః శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర, శంభో శంకర, హర హర. అర్చ వచ్చిన వాళ్ళు కూడా నాకు ఓం నమ శివాయ, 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 హర హర మహాదేవ, శంభో శంకర, ఓం నమ శివాయ. స్వామివారి కళ్యాణ మండపం మీదకి వేంచేస్తున్నారు. అందరూ కూడా మీ కరతాళ ధ్వనులతో స్వామివారికి స్వాగతం. హర హర హర.
పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం కనువిందు ఆయనే ఈ లోకం భూలోకం.
పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం కనువిందు ఆయనే ఈ లోకం భూలోకం.
పిల్లలార పెద్దలార ముక్కోటి దేవతలార చూడగరారండి తనివి తీరా. శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం.
శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం.
శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం. పార్వతీ పరమేశ్వర కళ్యాణం
కమనీయం
కనువిందు ఆయనే ఈ లోకం.
భూలోకం.
పెద్ద గ్రామ దేవతొచ్చి పారాణి దిద్దింది.
చిన్న గ్రామ దేవతొచ్చి చీర సారెలిచ్చింది.
భూదేవి కదలి వచ్చి బాసికం కట్టింది. నెల పొడుపున చంద్రుడొచ్చి తిలకంగా మారాడు.
ఆ రుద్ర చుక్క వచ్చి బుగ్గన చుక్కైనది.
ఆ రుద్ర చుక్క వచ్చి బుగ్గన చుక్కైనది. ప్రకృతియే పరవశించి పూదండగా మారెను.
ప్రకృతియే పరవశించి పూదండగా మారెను.
మాంగళ్యం తంతునానేన మమ జీవనహేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం కనువిందు ఆయనే ఈ లోకం భూలోకం.
కోరి కోరి తెచ్చుకున్న వరుడే ఈశ్వరుడు.
ఎన్నటికీ ఈ బంధము వీడిపోనే పోదు.
సూర్యుడే దిగి వచ్చి అగ్నిగుండమయ్యాడు.
ఆకాశ తారలన్నీ తలంబ్రాలుగా మారెను. మేఘాల ఉరుముల ధ్వని మేళ తాళమాయెను. మేఘాల ఉరుముల ధ్వని మేళ తాళమాయెను. మగవాడిలో సగభాగము ఇల్లాలికి అంకితం. ఈ సత్యం తెలిపేదే అర్ధనారీశ్వరం. పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం, కనువిందు ఆయనే ఈ లోకం భూలోకం. పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం, కనువిందు ఆయనే ఈ లోకం భూలోకం. పిల్లలార పెద్దలార ముక్కోటి దేవతలార చూడగరారండి తనివి తీరా. శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం. శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం. శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం. పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం, కనువిందు ఆయనే ఈ లోకం భూలోకం.
చూడలేని కళ్ళు పాపిష్టి కళ్ళు, చూసేని కళ్ళు పుణ్యాత్ముల కళ్ళు. చూడలేని కళ్ళు పాపిష్టి కళ్ళు, చూసేని కళ్ళు పుణ్యాత్ముల కళ్ళు.
పార్వతీ పరమేశ్వర కళ్యాణం
కమనీయం,
కనువిందు ఆయనే ఈ లోకం భూలోకం. పార్వతీ.
విలక్ష కంకణం ఓం లక్ష్మీ కటాక్ష కంకణం
ఆడవారు మగవారు కుడి చేతి కట్టండి. అందరూ మగవారు కట్టుకున్నాక ఆడవారు ఎడమ చేతి కట్టాలి.
పరిబద్ధామి లక్షమాం చలమాచల రక్షా బంధన మహోత్త సుమహోత్తోస్తు సుముహూర్త సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అనుకూలతాఫలసిద్ధిరస్తు.
సూర్యాధీనాం నవానాం గ్రహాణామక్షం
ఆ అక్షతలు కంకణం కట్టుకున్నాక మీ వారికి ఇవ్వండి. మీ వారు వారి శిరస్సు మీద రెండు కలుపుకొని మీ శిరస్సు మీద ఇస్తారు. ముందు మనం వాళ్ళ కాళ్ళు పట్టుకోకూడదు కాబట్టి దేవుడి పాదాలు పట్టుకోవాలి కాబట్టి మనసు నమస్కారం చేయాలి. అయ్యా రెండు నక్షత్రాలు మీ శిరస్సు ధరించుకోండి. రెండు నక్షత్రాలు మీ శ్రీమతికి దీర్ఘ సుమంగళి భవాలు ఆపకున్నందు జీవసేవికాంత వర్చసే. ఆర్ఘ్య పాద్య ఆచమనీయ స్నాన వస్త్ర గంధ పుష్ప ధూపదీప వీర్యేణ భగతో దేశ భగత కర్మణ భగత్ కర్మ పవిత్రం ఓం మహాదేవ పవిత్రం తత్పాద పవిత్రం తత్పాదోదకం పవిత్రం ఓం తచ్చ పుణ్యా భవంతో భవంతు పుణ్యాహ వస్తు ఓం భూర్భువస్వః తచ్చ విదర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి స్వరస సౌన్యమస్తు సౌన్యః భగవాన్ కరోతి భగవాన్ దత్తా. మన దేవాలయంలో మీ అందరి సమక్షంలో కళ్యాణోత్సవాన్ని మనం ప్రారంభించుకుందాం. కామితార్థప్రదాయినే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. సితాన సర్వాస ప్రధాన సర్వేష ప్రాణీనాంచ క్షేమస్థైర్య ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ నివారణార్థం ప్రశమన పూర్వక సమస్త
నమః. ఓం తత్సంయోరాయ ధీమహి ధాత్రి పాతుం యజ్ఞపతయే ఆవాహయామి ఆసనం సమర్పయామి రత్నసింహాసనం సమర్పయామి యజ్ఞోపవీత నమః.
ఆవాహనం ఆసనం సమర్పయామి.
హస్తయోర్ఘ్యం సమర్పయామి పాదయోపాద్యం సమర్పయామి ముఖే ఆచమన్యం సమర్పయామి.
గౌరవగౌరవేభ్యః సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే. అస్తు రూపేభ్యః. యశోసు బ్రహ్మణో దుస్సీసం మావయాధ్యాయ వస్త్ర మనుపర్క వస్త్రం సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్యాలతో పాటు మనోవాంఛ మనస్సంకల్ప సిద్ధి నెరవేరాలని కోరుకుంటున్నాం. సోమలక్ష్మి గారు స్వామి వస్త్రాలు సమర్పించారు.
పుత్రి చతుర్దశ భువన ఆధీశ్వరి అఖిలాండ బ్రహ్మాండనాయకి తత్వ స్వరూప
చెప్పండి. చతుర్దశ భువన ఆదీశ్వరి అఖిలాండ కోటి నాయకి తత్వ స్వరూపిణి వర్ధిని నామ్ని కన్యా.
చెప్పండి. చతుస్సాగర పర్యంతం గో మహాదేవేభ్య శుభం భవతు. సద్యో జాత వామదేవ అఘోర. హరి ఓం. అనానంద వీర్యస్య పదమాశ్చర్యాది అసద్వక్ర రహితానాం యమనియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాధారకారణ సర్వష్టాంగ యోగ సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ కేరళ చోళమ బంగాళ గౌరవ మలయాళ ద్రావిడ ద్రావిడ చేరి ఆ సింధు కురు పాంచాల భోజ కలిగించాది అనేక దేశాభాష ఇది భూపాల విరాజితే. భీమనది తుంగభద్రారేణుక మాలాపహారి కృతమాల తామ్రపర్ణి చంద్రభాగ వర్ణ వశిష్ట కాసులు సరియు కుశావతి ఫల్గుని ప్రణీత అనేక పుణ్యనదీ విరాజితే. కులాంగతల శ్రీశైలాది పుణ్యా సలాధిష్ఠితే సా పంచకోటి విస్తీర్ణ భూమండలే లక్ష యోజన విస్తీర్ణ జంబూద్వీపే నవ సహస్ర యోజన విస్తీర్ణ భరతవర్షే భరతఖండే నవభూమధ్యరేఖాయ ప్రతిభాగ శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే అస్మిన్ చెన్నకేశవేశ్వర స్వామి దామి శ్రీ శ్వేతవరాకల్పే స్వాయ కన్యాదానం చేశామని చెప్పి మనసులో అనుకోండి. కన్యాదాన తుభ్యమహం సంప
సావధాన. వాళ్ళకి ఇచ్చుకొని పోవాలి.
యోక్తమాంగళ్యదాన దేవతోభ్యో నమః.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
యోక్తమాంగళ్యదాన దేవతోభ్యో నమః.
పాదయోమి
యోక్తమాంగళ్యదాన దేవతోభ్యో నమః.
పంచామృత స్నానం సమర్పయామి.
యోక్తమాంగళ్యదాన దేవతోభ్యో నమః.
స్నానానంతరం సమర్పయామి.
యోక్తమాంగళ్యదాన దేవతోభ్యో నమః.
కవీతం సమర్పయామి.
యోక్తమాంగళ్యదాన దేవతోభ్యో నమః.
గంధాం ధారయామి.
యోక్తమాంగళ్యదాన దేవతోభ్యో నమః.
సమర్పయామి. విభావతే నమః. ఆదిత్యే నమః.
ईश गिरीश नरेश परेश महेश विलेशय भूषण भो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे।